తెలుగుదేశం పార్టీలో అంతర్గత పోరు అనేది తీవ్రతరం అవుతుంది. తిరిగి మళ్ళీ అధికారం దక్కుతుందో లేదో, చాలా కాలం అధికారానికి దూరం అయ్యాం కనుక మనం ఈ 4 ఏళ్లలోనే తమ ఆధిపత్యాన్ని ఆదాయ వనరుల మీద, వాళ్ళ ప్రాంతంలోని ఆదాయ వనరుల మీద పట్టును సాధించాలని ఆయా ప్రాంతాల్లో ఉన్న వర్గాలు ఒకరికొకరు తీవ్రంగా పోరాడుకుంటున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఉంటాడు, ఎమ్మెల్యే ఉంటాడు, మాజీ ఎమ్మెల్యే ఉంటాడు, లేదా ఆ ప్రాంతాల్లో తెలుగుదేశానికి పార్టీకి పట్టున్నప్పటికి కూడా జనసేనకు సంబంధించి కేటాయించిన నియోజకవర్గం ఉంటుంది. దాంతో ఆ వర్గాల మధ్య ఆ నియోజకవర్గంలో ఆదాయ వనరులకు సంబంధించి కానీ ఆధిపత్యానికి సంబంధించి కానీ పోరు నడుస్తుంది. ఈ పోరు అప్పుడప్పుడు కొన్ని సమావేశాల్లో మంత్రుల ముందే బాహాబాహి కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఉమ్మడి కడప జిల్లాలో దాదాపు మొన్న 2024 ఎన్నికల్లో పులివెందుల, రాజంపేట, బద్వేలు తప్ప దాదాపు అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ స్వీప్ చేసింది. దాదాపు అందరు ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ వాళ్ళే. కానీ ప్రతి నియోజకవర్గంలో 2-3 వర్గాలు ఏర్పడి ఆ వర్గాల మధ్య పోరాటం జరుగుతూ ఉంది. మొన్న పులివెందులో చూసాం. పులివెందులో మంత్రి ముందే 2 వర్గాలు కొట్టుకొని ఎమ్మెల్సీ మీద కూడా దాడి చేశాయి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్ని సీట్లు తెలుగుదేశం పార్టీ కడపను ఉమ్మడి కడపలో సాధించింది కనుక జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టాలంటే కడపలో మహానాడు నిర్వహించాలి. నిర్వహించి ఇక జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యత అనేది లేదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ అనేది నామమాత్రమే అని పబ్లిక్లోకి ఒక మెసేజ్ పంపించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది. అందుకని పులివెందుల్లో మహానాడు ప్లాన్ చేసింది. కానీ పులివెందుల్లో అంతలా గొడవ జరిగే వరకే పులివెందుల నుంచి వేదిక మార్చుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా నిన్న మొన్న రైల్వే కోడూరులో కూడా 3 వర్గాల మధ్య పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. ఆ పోరాటంలో హాల్లో ఉన్న అద్దాలు పగిలిపోయినాయి, కుర్చీలు పగిలిపోయినాయి, ఒక కానిస్టేబుల్ గాయాలయ్యి అతను హాస్పిటల్ కూడా చేరాల్సి వచ్చింది. సో రేపు మహానాడు నిర్వహించేటప్పుడు ఈ వర్గాలు, ఈ గందరగోళం అంతా కూడా మహానాడులు వేదికల్లో కానీ అక్కడ మీటింగుల్లో కానీ రిఫ్లెక్ట్ కాకూడదంటే ముందుగానే ఈ వర్గాల మధ్య ఈ పోరుకి చెక్ పెట్టాలి అని చెప్పి అధిష్టాన వర్గం ఆలోచిస్తుంది. కానీ అందుకు మార్గం అధిష్టాన వర్గానికే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఏ ఒక్కరూ తగ్గట్లేరు. ఏ ఒక్కరిని నువ్వు సర్దుకో, నెక్స్ట్ ఎన్నికల్లో నీకేదో ఇస్తామన్నా కూడా ఫ్యూచర్ గురించి ఎవరు కూడా ఆశాభావంతో లేరు. ఇప్పుడు మాకు ఏదైనా కావాలి, వచ్చే ఎన్నికల్లో రాజెవరో రెడ్డి ఎవరో అన్నట్టుగా ఇప్పుడు మాకు వాటా కావాలి, మేము తప్పుకోం. ఏదో గతంలో ఎమ్మెల్యేకి పోటీ చేయని వాడికి ఎమ్మెల్సీ ఇస్తానంటే సర్దుకునేవాడు, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. బాబు వచ్చే ఎన్నికల్లో నీకే టికెట్ ఇస్తాం వాడికి ఇవ్వమంటే సర్దుకునేవాడు, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఇప్పుడు మాకు ఏమి ఇస్తారు అనే పరిస్థితి ఉంది. కనుక వీళ్ళందరినీ ఎలా సముదాయించాలో అర్థం కాని పరిస్థితుల్లో పార్టీ అధిష్టాన వర్గం తలపట్టుకుంటుంది.